ముందుగా రైతులందరికీ ముందుగా నమస్కారం అన్న. మనం ఈ వీడియోలో అనంతపురం కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనం అయితే ఈ వీడియో తెలుసుకుందాం. మీకు ఈ రోజు డేటు ఇరవై ఐదవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ముందుగా వాళ్ళు ఇచ్చిన సమాచారం చూసుకుంటే ఇప్పుడు వరకు అయితే జరిగిన యాక్షన్ ప్రకారం వాళ్ళు ఈ విధంగా చెప్పారన్న. వాళ్ళు ఇచ్చిన సమాచారం చూసుకుంటే ముందుగా కలికిరిలో ఈ గోళీలు, మచ్చకాయలు, తాడుకోళ్ళు ఇవన్నీ మినాయిస్తే మీడియాలు, క్లాస్ ఐటలు ఇవన్నీ రెండు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పలుకుతున్నాయన్న. ఎక్కువ ఐటాలన్నీ టాప్ రేట్ కూడా నాలుగు యాభై ఇప్పుడు వరకు అయితే. ఇంకా యాక్షన్ జరుగుతుంది, చూద్దాం. ఏమన్నా యాక్షన్ జరిగింది, ఏమన్నా పెరుగుతుందేమో చూద్దాం. ఇప్పుడు వరకు అయితే నాలుగు యాభై అంట. సరుకులు అయితే ఎక్కువగానే వచ్చాయంట కలికిరిలో. స్టాక్ అయితే ఇంత అని చెప్పలేదు కానీ నా సరుకు అయితే ఎక్కువగానే ఉంది, తక్కువ ఏం లేదు అంటున్నారు. రెండు యాభై నుంచి నాలుగు వందల యాభై లోపల అయితే సరుకులు అయితే కలికిరిలో చిన్న బాక్స్ అయితే పలుకుతున్నాయి. ఇక అనంతపురం విషయానికి వస్తే నా ఇక్కడ స్టాక్ చూసి ఒక అన్న వచ్చి నా అరవై ఐదు వేల వరకు వచ్చింటుంది అని అన్నాడు అన్న. నిన్న అయితే ఎనభై ఐదు వచ్చింది, ఈరోజు అయితే అనంతపురంలో కొంచెం స్టాక్ తగ్గింది, అరవై ఐదు వేలు వరకు వచ్చి ఉంటుంది అంచనా. ఇది అంతే అని కానీ కన్ఫామ్ కాదు, ఒక అంచనా. ఒక యాభై ఐదు నుంచి అరవై అరవై ఐదు లోపలైతే సరుకు వచ్చి ఉంటుంది అనంతపూర్కి. అరవై ఐదు వేలు చెప్పాడు. ఇక ధరలు అయితేనా ఈ పొడికాయలు ఇవన్నీ నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు మంచి పొడికాయలు నా బాగుండేవి, నువ్వు గట్టిగా పొడిలు ఉండేవి నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే గట్టిగా ఉండే సరుకు పలు పలుకుతా ఉంది. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవన్నీ రెండు వందల యాభై నుంచి నాలుగు వందల లోపలన ఇవి మీడియాలు సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ రెండు వందల యాభై నుంచి నాలుగు వందల లోపల అయితే పలుకుతున్నాయంట. ఇక క్లాస్ క్వాలిటీ చూసుకుంటే నెంబర్ వన్ టాప్ అండ్ టాప్లు ఇవన్నీ నాలుగు యాభై నుంచి ఇప్పటి వరకు ఐదు నలభై వరకు అయితే పలికాయన్న క్లాసులు. నాలుగు యాభై ఐదు వందలు పడుతున్నాయంట ఐటాలు ఎక్కువ. ఇక ఐదు నలభై అక్కడక్కడ ఐదు ముప్పై ఐదు నలభై అక్కడక్కడ పడ్డాయంట. ఇక ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఇప్పటి వరకు అయితే నాలుగు యాభై నుంచి ఐదు నలభై వరకు సూపర్ టాప్లో అంగడిలో సారీ అనంతపూర్లో కలిగి రెండు యాభై నుంచి నాలుగు యాభై వరకు. ఇది నా సమాచారము. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.